Montha తుఫాన్ ప్రభావంతో దేవరకొండ నియోజకవర్గ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. దీంతో కొమ్మపల్లి గ్రామంలో ఉన్న ట్రైబల్ వెల్ఫేర్ బాలుర గురుకుల పాఠశాల పూర్తిగా వర్షం నీటిలో నిండిపోయింది. ఇక పాఠశాలకు పూర్తిగా రాకపోకలు నిలిచిపోవడంతో జిల్లా కలెక్టర్ త్రిపాఠి విద్యార్థులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని సూచించారు. దీంతో అధికారులు విద్యార్థుల్ని స్వస్థలాలకు పంపిస్తున్నారు.
అన్న కొద్దిగా వెనక్కి జరుగు, కొద్దిగా వెనక్కి.
ఉండొద్దని చెప్పి అనుకుంటే తక్కువ మంది, ఏమి ఇబ్బంది లేదు, మంచి కూర్చుందామంటే వాళ్ళు.
Good morning, good morning.
కొంచెం దగ్గర కొంచెం ఆడ ఆడపిల్లలు జెంట్స్ బాయ్స్ ఏమైనా వెళ్తుందా లేదా? లో పెరుగుతుంది సార్ ఏమంటున్నాడు, ఫిఫ్టీ ఫిక్స్ చేయాలంటున్నాడు. ఫస్ట్ ఐదారు ట్రిప్ల వరకు ఓకే అవుతుంది, మళ్ళీ పోయిన కొద్దికి అది రోడ్డు కొంచెం గ్యాప్ అవుతుంది కదా అట్లా.
తర్వాత తర్వాత చూస్తాం సార్.
ఎన్ని
ఐదు వందలు.
భగీరథ వాటర్ యూజ్ చేస్తున్నాం సార్, అది వస్తుంది, సప్లై వస్తుంది. ఇప్పుడు బోర్వెల్ ఒకటి నడుస్తలేదు, మిషన్ భగీరథ వాటర్ మేము ఓపెన్ చేసినాము, వాళ్ళు డ్రింకింగ్ వాటర్ అది యూజ్ చేసిండ్రు, వంట కూడా నడుస్తూ ఉంది, నో ప్రాబ్లం.
కలెక్టర్
కలెక్టర్ మేడం గారు ఇప్పుడే మాకు ఆదేశాలు ఏమి ఇచ్చారంటే, మరీ పరిస్థితి కొంచెం ఎక్కువ మనకి అయితే పిల్లల్ని షిఫ్ట్ చేయడానికి మీరు ప్లాన్ చేయండి అని చెప్పేసి ఇప్పుడే మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్. మాకు ఆనరబుల్ కలెక్టర్ మేడం ఆదేశాల ప్రకారం మేము డిస్కస్ చేసి స్టాఫ్ తోటి దానికి సంబంధించిన ఏర్పాటు కూడా చేస్తాం.
ఎక్కడ షిఫ్ట్ చేస్తారు సార్?
మాకు ఇన్ఫర్మేషన్ ఎంఆర్ఓ గారితో ఒకసారి మేము కన్సల్ట్ అయ్యి ఎక్కడ మాకు అవకాశం ఇస్తారో దాన్ని బట్టి మేము చేస్తాం.
చెప్పిందంతా బ్రీఫ్గా మళ్ళీ చెప్పండి sir. Right sir.
Okay, good morning అందరికీ. A Venkatanarayana, principal T G T W R J C boys, Devarakonda at Kommapalli. Sir, వాస్తవానికి ఏంటంటే గతంలో కూడా బాగా వరదలు వచ్చినప్పుడు ఇదే పరిస్థితి ఉంది సార్. మళ్ళీ one month one and half month తర్వాత మళ్ళీ సేమ్ పరిస్థితి రిపీట్ అయింది. గతంలో మేము అధికారుల దృష్టికి తీసుకుపోయినాము. సో వాళ్ళు ఖచ్చితంగా మాకు ఇవన్నీ కూడా మాకు షూరిటీ ఇచ్చారు. ఖచ్చితంగా వీటన్నిటి కూడా వరదలు రాకుండా దానికి సంబంధించిన అన్ని కూడా వాళ్ళు అరేంజ్మెంట్ చేస్తామన్నారు. హానరబుల్ కలెక్టర్ మేడం కూడా వచ్చారు. ఇప్పుడు ఎంఆర్ఓ, ఎంపీడీఓ వీళ్ళందరూ వచ్చి మాకు ఆ, మాకు కొంచెం ధైర్యం చేసిపోయారు. పిల్లలందరూ కూడా సేఫ్ సైడ్ ఉన్నారు సార్. ఇప్పుడు ప్రజెంట్ ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా కంప్లీట్ చేసినాము. మాకున్న ప్రాబ్లం ఏంటంటే జస్ట్ ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఈ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది. మెయిన్ హాస్టల్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన హాస్టల్ సంబంధించిన ఎమర్జెన్సీ గ్యాస్ కానీ, వెజిటబుల్స్ కానీ, మిల్క్ కానీ అవి కొంచెం ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అవుతుంది. దీనికి సంబంధించి మెయిన్ ఏంటంటే మనకు ప్రహరీ గోడ కూడా చాలా ఎమర్జెన్సీ మేడం సార్. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ప్రహరీ గోడ లేక ఆ వాటర్ అంతా కూడా ఇటువైపు వస్తుంది. తర్వాత కరెంట్ తరచుగా కరెంట్ కూడా ప్రాబ్లం అవుతా ఉంది. కరెంట్ కూడా ఎక్కువ పోతా ఉంటుంది. మనకు త్రీ ఫేజ్ కరెంటు చాలా నెసెసరీ. ఆ త్రీ ఫేజ్ కరెంట్ లేకుండా వల్ల ఈ అగ్రికల్చర్ కరెంటు మాకు సప్లై ఇవ్వడం వల్ల తరచుగా కరెంటు ప్రాబ్లం అవుతా ఉంది. పిల్లలకి ఆ, స్నానాలప్పుడు కానీ తర్వాత తొందరగా ప్రిపేర్ కావడానికి వాళ్ళు కొంచెం ఆ, ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మాకు ఈ భవిష్యత్తులో ఇవన్నీ కూడా ఆ, మాకు అరేంజ్ చేస్తే ఇంకా మేము మంచి రిజల్ట్స్ తీసుకొస్తాము. పిల్లలందరూ సేఫ్ సైడ్ ఉంటాము. Thank you very much sir.
చెప్పాలా? ఎన్ఎంపిసి ఇక్కడ ఈ గురుకుల పాఠశాలలో నేను చదువుకుంటున్నా. రెండు రోజుల నుంచి ఇక్కడ భారీ వర్షాలతోటి మాకు సరౌండింగ్ మొత్తం వాటర్ తోటి ఫిల్ అయిపోయింది. సార్లు వాళ్ళు పాఠం చెప్పాలన్నా వాళ్ళు అక్కడ బయట నుంచి రావాలన్నా ఇబ్బందిగా ఉంది. కాళ్ళు మోకాళ్ళ దగ్గర నడుము వరకు వస్తుంది ఒక్కొక్కసారి. నిన్నైతే ఒకసారి అందులో జారి పడ్డాడు. అది చెప్పాలంటే చాలా మాకు కూడా బాధగా ఉంది. మేము తిరగాలన్నా ఈడ బ- పాములు తెలియదు, ఏమొస్తుందో తెలియదు, మాకు చాలా కష్టంగా ఉంది. ఏమైనా ఉంటే పై అధికారులు ఏమైనా చూసుకోవాలని, మాకు ఒక పారి గోడ కట్టించాలని మేము విన్నవిస్తున్నాం. చాలా ఇంకా చాలా చె- చెప్పాలంటే చాలా ఉన్నాయి. పారి కూడా లేదు. ఇంకా చాలా సార్లు ఈడ మా ముందు ప్రిన్సిపల్ కూడా చాలా సార్లు కష్టపడ్డాడు ఆ పారి గోడ కట్టించాలని, జరగలేదు. సా పెద్ద పెద్ద సార్లు వాళ్ళు కూడా వస్తారు, వాళ్ళు కూడా కట్టిస్తామన్నారు కానీ కట్టియలే ఇంకా. ఆ, మాకు తొందరగా పాడి పారిగోడ క- కట్టియాలని మేము స్టూడెంట్ నుంచి మేము కోరుతున్నాం. సార్లు వాళ్ళు కూడా అదే కోరుతున్నారు. మాకు అటు సైడ్ ఆ రోడ్ కూడా సరిగ్గా బాగాలేదు, అది కూడా బాగా చేపియాలని కోరుతున్నాం మేము.
తరగతి చదువుతున్నాను ఈ పాఠశాలలో. ఇప్పుడు రెండు రోజులుగా వర్షాలు ఫుల్ బాగా పడుతు పడుతు పడుతున్నాయి. నిన్న నైటే ఒక పాము వచ్చింది. ఇప్పుడు వర్షాల్లో కూడా పాములు చాలా తిరుగుతున్నాయి, తేళ్లు కూడా వస్తున్నాయి. మా చుట్టూ పారి పారి కూడా లేదు, ఏం లేదు. మేము ఇట్లా ఎట్లుండాలి అసలు ఈడ? మాకు తొందరగా పారి కూడా కట్టియాలని మేము పెద్ద పెద్ద అధికారులను కోరుతున్నాం. ఇంకా మాకు నైట్ బయటికి వెళ్ళాలన్నా భయం వేస్తుంది. మొత్తం లైట్లు కూడా లేవు ఈడ, లైట్లు లేవు, చుట్టూ వర్షాలు. అసలు మేము ఎట్లుండాలో మాకే అర్థం కావట్లేవు. నైట్ కరెంట్ కూడా సరిగా ఉంటలేదు. మాకు పండుకోవాలన్నా ఇబ్బందిగానే ఉంది. ఈడ కరెంట్ కూడా సరిగా ఉంటలేదు. ఇక ఇప్పుడు స్కూల్లోకి వెళ్ళి బయటికి ఇంటికి పోవాలన్నా బయటికి పోతే మోకాళ్ళు లోతు నీళ్ళు వస్తున్నది. ఏం చేయాలో తెలియట్లేదు. వెంటనే స్పందించాలని కోరుతున్నాం.